పర్మిషన్ ఇచ్చింది. సిగ్గులేదా మాట్లాడేదానికి? ఆ రోజు ఎట్లా ఇచ్చినారు పర్మిషన్? మీరు కళ్ళు మూసుకున్నారా తప్పు చేసింటే? ఈ రోజు కూడా ఎంక్వైరీ చేసుకోండి, ఈ రోజు కూడా ఎంక్వైరీ చేసుకోండి. నా ఆస్తులు, నా వ్యవస్థలో 1% నేను ఎక్కడన్నా తప్పు చేసినా, తప్పు చేసినట్టు నిరూపించిన ఆస్తులు కూడా వాళ్ళకి గవర్నమెంట్కి రాయిస్తాను నేను. అవినీతి చేయడం అనేది మా రక్తంలో లేదు. మేము సంపాదించుకుంటాం లెజిటిమేట్గా, న్యాయపరంగా వ్యాపారాలు చేసి సంపాదించుకుంటాం. నీ మాదిరి కక్కుర్తిపడి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించుకోం. ఆంధ్రప్రదేశ్లో ఒక్క రూపాయి కాంట్రాక్ట్ కూడా నాకు లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క రూపాయి కాంట్రాక్ట్ నాకు లేదు. ఈరోజు కూడా రికార్డ్స్ అన్నీ పరిశీలించుకోండి. 2017లోనే, 2016లోనే నేను ఆంధ్రప్రదేశ్లో వర్కులు చేయడం మానేసిన. ఈరోజు ఒక్క రూపాయి నాకు ఎక్కడా లేదు. రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసుకో మిస్టర్ మాజీ మేయర్ గారు. నీ పదవి పోతుందని చెప్పి ఇష్టం చెట్లు మాట్లాడుతున్నావు. ఈరోజు ప్రజా సమస్యల మీద ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే, నిరంతరం దాని మీద పోరాడుతూ ఉంటే, నువ్వు చేసిన అవినీతి మీద ఆమె వెలికి తీసి మాట్లాడుతూ ఉంటే, ఈరోజు కొత్త సంస్కృతికి తెరతీసిందని మాట్లాడుతున్నావు. ఎస్, కొత్త సంస్కృతికి తెర తీసాం. 10 సంవత్సరాలుగా నువ్వు నీ ఫ్రెండు ఇద్దరు వ్యక్తులు మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అరాచకం, మీరు చేసిన బాగోతాలన్నీ వెలికి తీసే సంస్కృతికి మేము తెర లేపినాం ఈరోజు. అందుకే గుండెలో వణుకు పుడతా ఉంది మీకు. వణుకు పుట్టి అవమాన భారంతో ఈరోజు షోకాజ్ నోటీస్ తీసుకుంటానే ఏదో మాట్లాడాలనే ప్రయత్నం చేసి డైవర్ట్ చేస్తున్నావు. నీ షోకాజ్ నోటీస్కు సమాధానం చెప్పు నువ్వు. మా గురించే ఉంది, ఈరోజు కాబట్టి రేపు, రేపు కాబట్టి మొన్నాడైనా మాట్లాడచ్చు. నువ్వు కోర్టుకు పోతావా, ఇంకో చోటికి పోతావా, నీ షోకాజ్ నోటీస్ సమాధానం చెప్పు, చట్టపరంగా ఎదుర్కో. ఏదో బురద జల్లాలనే ప్రయత్నం చేసి ఆ బురద నీ మీదే పడతా ఉంది ఈరోజు. ఎవరికి చెప్పుకుంటావు నువ్వు? మా తండ్రిని మాట్లాడుతున్నారు, మా కుటుంబాన్ని మాట్లాడుతున్నారు. మేము కూడా మీరందరూ పుట్టకముందు, నేను పుట్టకముందు నుంచి కూడా మా నాయన మా పెదనాన్నగారు రాజకీయాల్లో ఉండారు. ఆ రోజు నేను పుట్టక ముందు నుంచి కూడా మా వ్యవస్థ, మా వృత్తి కాంట్రాక్ట్లే. దీన్ని ఎవరు నేనేమి కడప కార్పొరేషన్లో మా ఆవిడ ఎమ్మెల్యే అయిందని చెప్పి, లేక నాకు అధికారం వచ్చిందని కడప జిల్లాలో కాంట్రాక్ట్లు చేస్తానా అంటే నువ్వు తినే చోట ఎరిగినట్టు నేను కూడా ఆ పని చేయమంటావా? ముందు నీ షోకాజ్ నోటీసుకు సమాధానం చెప్పి మళ్ళా మా తప్పు లేదన్నా ఉంటే మాట్లాడు. నేను ఎప్పుడూ నీలాగా కక్కుర్తి పడి నాకు మేయర్ అయినా నాకు పెన్ పవర్ ఉంది, నేను చెక్కులు రాయొచ్చు, నేను కాంట్రాక్ట్లు అవార్డు చేయొచ్చు అని చెప్పి నా కుమారుడికి నా భార్యకు నేను ఎప్పుడు చేయలే నీలాగా.
కాబట్టి షోకాజ్ నోటీస్కు సమాధానం చెప్పి మళ్ళీ రాజకీయాలు మాట్లాడు. కోర్టుకు పోతావా, ప్రభుత్వానికి సమాధానం చెప్తావా, దాన్ని న్యాయపరంగా ఎదుర్కొంటావా, నీ ఇష్టం. కోర్టులు ఉన్నాయి, ప్రభుత్వం ఉంది, దాన్ని ఆ వ్యవస్థ మాకు తెలుసు, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలో తెలుసు. నువ్వు పేల్చిన బాంబులన్నీ ఏ విధంగా బద్దలు కొట్టాలో కూడా మాకు తెలుసు. ఫేస్ తొందరలో మాజీ మేయర్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడు. చిన్న కాంట్రాక్ట్లు చేశారా, పెద్ద కాంట్రాక్ట్లు చేసినారా, రూపాయి అవినీతి చేసినారా, కోటి రూపాయలు అవినీతి చేసినారా అని కాదు ఇక్కడ ప్రశ్న. అవినీతి జరిగిందా, నీ పదవిని నువ్వు సద్వినియోగం చేసినావా దుర్వినియోగం చేసినావా అనేది క్వశ్చన్. చట్టపరంగా నీకు ఇచ్చిన, ప్రజలు ఇచ్చిన ప్రజాప్రతినిధిగా నీకు ఇచ్చిన అధికారాన్ని నువ్వు దుర్వినియోగం చేసినావు అనేది నిరూపణ అయింది. ఇన్ని రోజుల నుంచి చేస్తా ఉన్నాడు, దాన్ని ప్రశ్నించని వాడు లేడు. అందుకే కొత్త సంస్కృతికి తెరదీసింది ఎమ్మెల్యే అంటున్నాడు కదా, అదే కొత్త సంస్కృతి అంటే ఇదే, మీరు చేసినట్టు బయటికి తీయడమే కొత్త సంస్కృతి. దాన్ని విష సంస్కృతి అని మాట్లాడుతున్నారు, అది మంచి సంస్కృతి. కడప ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, ఒరే ఇన్ని రోజులకు వీళ్ళు అవినీతిని మాట్లాడే వాళ్ళు వచ్చినారు అని చెప్పి ఆ సంస్కృతి బయలుదేరింది. ఎస్, దాన్ని ఓపెన్ చేసినాం మేము ఈరోజు. నువ్వు ఒక రూపాయ కోటి రూపాయలు కాదు, అవినీతి అవినీతి, నీ అధికార పరిధిని నువ్వు దుర్వినియోగం చేశావు అనేది నిరూపణ అయింది. దానికి ప్రభుత్వం షోకాజ్ నోటీస్, ప్రభుత్వం అనేది ఉంది, మున్సిపల్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. యాక్ట్ను నువ్వు ఎదుర్కో, మమ్మల్ని కాదు ఎదుర్కోవాల్సింది.
అవినీతి అవినీతి అంటారు. నేను చేసింది 33 లక్షల రూపాయలే.
33 లక్షలు చేశాడని ఒప్పుకున్నాడా?
33 లక్షల రూపాయలు, 33 లక్షల రూపాయలు నేను చేసే అయితే
33 లక్షలు చేశాడని ఒప్పుకున్నాడు కదా,
పనులు చేశాడని మాట్లాడారు.
అంటే దాంట్లో అవినీతి ఎందుకు అవుతుంది? నేను ఒకవేళ 10% కమిషన్ ఇచ్చినా కూడా 3 లక్షలు
అన్నా అన్నా పనులు చదివి ఎలకన పట్టారు. 35 లక్షలు మాత్రమే మేము వర్కులు చేశారు అని మాట్లాడారు.
చేశాం కదా. మరి అవినీతి చేశాడని ఒప్పుకున్నాడు. అమౌంట్తో మాకేం పని ఉంది? రూపాయ, 2 రూపాయల, 10 రూపాయలు.
అంటే ఇక్కడ అవినీతి చేయలేదు.
అవినీతి చేయలేదంటాడు ఆయన.
మేము కడప ప్రజలకు చెప్పదలుచుకున్నాం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఓట్లేస్తే వాళ్ళు వాళ్ళ చట్ట పరిధిని ఏ విధంగా దుర్వినియోగం చేసుకుంటారు ప్రజలారా వినండి అని చెప్పి చెప్పదలుచుకున్నాం. చెప్పినాం. ప్రభుత్వం దాని అంతటి దాని చర్యలు తీసుకుంటుంది, చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. రూపాయి 2 రూపాయలతో మాకేం పని? మీకేమన్నా రూపాయి అయితే తక్కువ అవినీతి, రూపాయి అయితే అవినీతి కాదని మీకేమన్నా విలేకరులకేమన్నా చట్టం ఉంది ఎక్కడన్నా? చెప్పాలి మీరు.
రూపాయినా చేయొచ్చనా? చేయకూడదు.
అరే అది కాబట్టి ఒప్పుకున్నాడు అనేది దానికి సంతోషం. ఒప్పుకున్నట్టు పత్రికా ప్రకటనలో రాయండి, పాపం తొందరలో కాబోయే మాజీ మేయర్ అని రాయండి.
నేను కాంట్రాక్టులు చేయాలనుకుంటే గిన గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో వేల కోట్ల రూపాయలు నిధులు వచ్చాయి.
అయ్యా ఆయన అప్పుడు అనుకోలేదేమో, ఇప్పుడు అనుకున్నాడు కదా, అప్పుడు ఆయన పవర్ లేదు.
నేను మేయర్గా ఉన్నప్పుడు కూడా 2014లో నా కొడుకు ఒక గ్రాడ్యుయేట్,
కాదు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వేల కోట్లు సంపాదించేవాడిని అంటున్నాడు. ఆ రోజు ఆయన మేయర్ కాదండి,
మేయర్ కాదు, జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా, జెడ్పీ చైర్మన్గా ఉన్నా.
జిల్లా అధ్యక్షుడిగా నాకేమైనా పవర్ ఉందా?
జిల్లా అధ్యక్షుడిగా. ఎమ్మెల్యే కూడా లేదు, కానీ మేయర్కు ఉంది ఆ పవరు, దాన్ని దుర్వినియోగం చేశాడు. మేయర్ అయిన తర్వాత దుర్వినియోగం చేసిన అంటే అవకాశం దొరికిందని దుర్వినియోగం చేస్తావు నువ్వు. ఆ రోజు అవకాశం లేదు నీకు. ఆ రోజు అవకాశం ఉంటే కోర్టు సంపాదించాడు అంటున్నావు. నువ్వు కూడా మాట్లాడితే ఎట్లా? కార్పొరేషన్లో నీతో పాటు అధికారులను, మిగతా కార్పొరేటర్లను కూడా అవినీతి పరులను చేసేసినావు, కంప్లీట్ కలుషితం చేసినావు. ఆంధ్రప్రదేశ్లో the worst corporation ఎక్కడన్నా ఉందంటే కడప కార్పొరేషన్. ఆ కంపును పోగొట్టి, ఆ కంపును దించి, అవినీతి పరులను ఆటగట్టించి దాన్ని వేటాడాలని ఎమ్మెల్యే మీద నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. రైట్?
నామినేషన్ కింద కేటాయించే పనులు ఫైల్ అసలు నా దగ్గరికే రాదు. కమిషనర్ విచక్షణాధికారంతో ఆయన కేటాయిస్తాడు. పెద్ద మూడులు అయితే స్టాండింగ్ కమిటీలో చర్చ జరుగుతాయి.
నామినేషన్ కింద కాదు కొడుకు చేసింది, ఆయన కుమారుడు టెండర్లలో పాల్గొన్నాడు. నామినేషన్ కింద ఇస్తే జైలు పోతాడు, ఇంకా పెద్ద తప్పది తెలుసా మీకు? తెలియదేమో. నేను మేయర్గా ఉండి నా కొడుకు నామినేషన్ మీద ఇచ్చినానంటే పూర్తి దుర్వినియోగం, జైలుకు పోతాడు. టెండర్లో తీసుకున్నాడు కొడుకు. ఈరోజు నా కొడుకు తప్పు చేస్తే నాకు సంబంధం లేదంటాడు.
అంటే ఆ విషయం నాకు తెలియదంట.
అయ్యా, ఎంత పిల్లోడు, 21 సంవత్సరం కూడా ఉండదేమో ఆ పిల్లోనికి,
అది యాదృచ్ఛికంగా జరిగిందంటున్నా, యాదృచ్ఛికంగా జరిగిందంట.
అతను అనేది ఏంటంటే,
19 సంవత్సరాలు. నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, నా కొడుకు తప్పు చేస్తే నాకు చెప్పకుండా చేసినా కూడా బాధ్యత నాదే.
అది యాదృచ్ఛికంగా జరిగిందంట, ఆయన తెలియదంట,
ఒప్పుకున్నాడు కదా,
అది ఆయన చెప్తున్నాడు.
నా కొడుకు వర్కులు చేసినాడు, దాని
అధికారులే నాకు
అయినా నాకు అధికారులు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంటాడు.
అధికారుల మీద చర్యలు తీసుకోవాలా మామూలు కదా అంటాడు. నా కొడుకు వర్కులు తీసుకునే టైంలో అధికారుల పాత్ర ఉంది, అధికారుల మీద చర్యలు తీసుకోవాలి.
వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి,
అసలు పర్మ్ ఇచ్చింది ఎవరు? అధికారులు కదా. అధికారుల మీద చర్యలు తీసుకోవాలి.
వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. విజిలెన్స్ నివేదిక ఉంది కదా, అధికారులు వంతపాడిన అధికారుల మీద కూడా చర్యలు ఉంటాయి. వాళ్ళని కూడా ఏం వదిలిపెట్టేది లేదు, ఎవరెవరు ఏ అధికారులు. ఎందుకంటే నీ బలవంతం మీద, నీ బెదిరింపు మీదే కదా అధికారులు సంతకాలు పెట్టింది. వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి, వాళ్ళని కూడా ఏం వదిలిపెట్టరు ప్రభుత్వం.
షోకాజ్ నోటీస్కి సమాధానం అయితే ఇస్తారంట.
ఈయన 15 రోజులు కదా, ఆ తర్వాత ఎంఎం అవుతాడు, ఎం పోయి ఎంఎం అవుతాడు, చూస్తారు కదా. కిషోర్కి పాపం చాలా ఏటులాడు చేస్తున్నాడు.
రాబోయే మేయర్ వైసీపీ వాళ్ళు అవుతారా లేక మీకు అనుకూలంగా ఉండాలి అవుతారా?
వాళ్ళు ఎవరు చేసుకుంటారో మాకెందుకు, మాకేం మెజార్టీ లేదు.
ఆయన దించడం వరకేనా?
ఆయన దించడం, అవినీతి పరుణ్ణి ఆట కట్టించడమే మా ధ్యేయం. తర్వాత వాళ్ళు ఎవరిని చేసుకుంటారో మాకు అనవసరం. ఉన్నారు కదా పాపం మైనార్టీ మహిళ ఉంది కదా ఆమె, కానీ మైనార్టీలకు అవకాశం ఇవ్వండి ఒకసారి.
అంటే అతను అనేది ఏంటంటే, నేను కమిషనర్ యాక్చువల్గా ఏంటంటే ఫర్మ్ రిజిస్టర్ అయితే కదా, కమిషనర్ అనే వ్యక్తి నాకు చెప్పాలి.
వాళ్ళతో మీరు కూడా టచ్లో ఉన్నారని టాక్ నడుస్తుంది.
కమిషనర్ అనే వ్యక్తి ఇట్లా మీ కొడుకు ఇట్లా ఫర్మ్ రిజిస్టర్ చేశాడు, ఆ రిజిస్టర్ చేసిన ఫర్మ్ అని చెప్పాలి కదా, నాకు చెప్పలేదు కాబట్టి తప్పిదం వాళ్ళదే అవుతుంది.
ఆ కమిషనర్ మీద కంప్లైంట్ ఇమ్మని చెప్పలేదని చెప్పి
అదే ఇస్తాడు అంటున్నా, గవర్నమెంట్కి అదే ఇస్తాడు.
ఇవన్నీ ఇవన్నీ
డిప్యూటీ మేయర్ మైనార్టీ మహిళ మీతో కూడా టచ్లో ఉన్నారని బయట ప్రచారం, నిజమేనా?
మాతో చాలా మంది టచ్లో ఉండాలి. రాత్రిపూట నాకు చెప్పినా కదా ఆయన మతి భ్రమించిందని వాళ్ళ కార్పొరేటర్లు ఫోన్ చేస్తున్నారని వాళ్ళు చెప్తా ఉన్నారు మాకు. ఎస్, మా డిప్యూటీ మేయర్ కూడా మాతో టచ్లో ఎందుకు లేదు? ఏదైనా పనులు కావాలంటే, డెవలప్మెంట్ వర్క్స్ కావాలంటే నాతో ఎమ్మెల్యేతో మాట్లాడుతూనే ఉండాలి. మాట్లాడి తప్పే ఉంది దాంట్లో, మాట్లాడకూడదని రూల్ ఏం లేదు కదా, అందరూ మాట్లాడచ్చు. ఓకే, అందుకే నేను చెప్తా ఉండా, ఈరోజు నా కొడుకు ఆ సంస్థను టేక్ ఓవర్ చేసినాడు, పనులు చేసుకుంటా ఉన్నాడు. ఏమైతే మా వృత్తి అది, వృత్తిని దైవంగా పాటిస్తాం, చట్టపరంగా వ్యాపారాలు చేస్తాం, దాంట్లో ఎవరు కాదనేది లేదు. ప్రతి ఒక్కరు చేయాల్సిందే. మీకు మీ వృత్తులు లేవా? ఇది కాకుండా ఉంటాయి కదా ఏదో ఒకటి. అది
నాకు ఇంకా కొన్ని పాయింట్స్ దొరకలేదు, ఇంకా కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ దొరుకుతాయి, మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా అని కూడా చెప్పాడు.
అన్నీ మాట్లాడమనే నిదానంగా, అన్నీ మాట్లాడమను నిదానంగా, గుర్తొచ్చినప్పుడల్లా ఒకటి మాట్లాడమను. ఏము ఏ రోజు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మీరు కూడా పిలిస్తే వస్తారు కదా. గుర్తొచ్చినప్పుడల్లా మాట్లాడమను. షోకాస్ నోటీస్కు రిప్లై ఇస్తే రైట్, నువ్వు ఇప్పిస్తావు దగ్గర.
ఇస్తాడంట.